హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే మొదలు పెట్టేద్దామండి. మన సేవింగ్స్ ఐడియాలో భాగంగానే ఈ చిట్స్ గురించి అయితే మనం చెప్పుకుంటున్నామండి. మనం డబ్బు ఎప్పుడైనా ఎక్కడైనా సేవింగ్ చేస్తున్నామంటే కనుక అది మనకి అత్యవసరం అన్నప్పుడు తీసుకోవడానికి వీలుగా ఉండేటట్టు సేవింగ్స్ అయితే చేసుకోవాలి. దానితో పాటు మనం సేవింగ్స్ చేస్తున్నామంటే దాంతోపాటు మనకి వడ్డీ కూడా దాంట్లో ఎంతైనా కలుస్తుందా లేదా అన్నదైతే మనం తప్పకుండా అయితే చూసుకోవాల్సి ఉంటుంది. అట్లాగే మనం ఈ చీటీల రూపంలో కూడా మనం డబ్బుని పొదుపు చేసినట్టే అవుతుందండి. దాంతోపాటు మనకి వడ్డీ కూడా చీటీల్లో వడ్డీ కూడా కలుస్తుంది. ఇలాగే చీటీల్లో ఎప్పుడైనా మనకి డబ్బు అవసరమైతే వెంటనే ఆ నెల పాడుకొని మనం డబ్బు అయితే తీసుకోవచ్చు. మనము పొదుపు కూడా ఎలా చేయాలంటే రెండు విధాలుగా అయితే పొదుపు చేసుకోవాలండి. ఎట్లా అంటే షార్ట్ టర్మ్ సేవింగ్స్ ఒకటి, లాంగ్ టర్మ్ సేవింగ్స్ ఒకటి, ఇలాగ రెండు విధాలుగా మనం డివైడ్ చేసుకొని పొదుపు అయితే చేసుకోవాలి, సేవింగ్స్ అయితే చేసుకుంటుండాలి. షార్ట్ టర్మ్ సేవింగ్స్లో మనము ఎక్కువ పొదుపు చేసుకోవాలి. అదే లాంగ్ టర్మ్ సేవింగ్స్లో అయితే మనకి సేవింగ్స్ చేసుకున్నప్పుడు రిటర్న్స్ కూడా ఎక్కువ వస్తాయి. అందువల్ల మనకి లాంగ్ టర్మ్ అనేసరికి 5 సంవత్సరాల పైబడి లాంగ్ టర్మ్ అంటారు కదండి. అయితే ఈ లాంగ్ టర్మ్ సేవింగ్స్ ఎప్పుడు కూడా కొంచెం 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 చేసుకోవాలి. అప్పుడు దానికి రిటర్న్స్ అయ్యి ఎక్కువ వచ్చి మనకి ప్రాఫిట్ అనేది ఎక్కువే వస్తుంది. ఎందుకంటే లాంగ్ టర్మ్ సేవింగ్స్లో మనం కొద్దిగా మొత్తం పెట్టుకోవాలి అంటున్నాను, కొంచెం ఎక్కువ టైం పడుతుంది కాబట్టి మనకి చేతికి అందడానికి, మనకి అవసరమైనప్పుడు తీసుకోవడానికి అవకాశం ఉండదు కాబట్టి అందుకనే లాంగ్ టర్మ్ సేవింగ్స్లో చిన్న మొత్తాలు అయితే సేవ్ చేసుకోవాలి. అలాగే ఇప్పుడు మన షార్ట్ టర్మ్ సేవింగ్స్లో అయితే 5 సంవత్సరాల లోపు చేసే సేవింగ్స్లో మరి షార్ట్ టర్మ్ సేవింగ్స్ అవుతాయి. ఆ సేవింగ్స్లో అయితే మనం ఎంతవరకు పొదుపు చేయగలిగితే అంతవరకు చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ షార్ట్ టర్మ్ సేవింగ్స్ ఎప్పుడు మనకి అవసరమైతే అప్పుడు తీసుకోవడానికి వీలుగా అయితే ఉంటాయి కదా. అందుకనే మనము కొద్దిగా నెల నెల మనము కొద్దిగా ఎక్కువ అమౌంటే సేవ్ చేసుకోవడానికి అయితే ప్రయత్నించాలండి. అలాగే ఈ షార్ట్ టర్మ్స్ సేవింగ్స్ ఒక భాగంగానే చిట్స్ గురించి అయితే మనం చెప్పుకుంటున్నాము. ఈ చిట్స్లో కూడా మనకి 10 నెలలు 20 నెలలకే మనకి చేతికైతే డబ్బులు అందుతాయి కదండి. దానివల్ల ఏమవుతుందంటే మనకి ఏమైనా లోన్స్ ఉన్నా క్లియర్ చేసుకోవచ్చు. లేదు ఏం లోన్స్ లేవు అన్నప్పుడు మనము గోల్డ్ కొనుక్కోవడం కానీ, లేదంటే ల్యాండ్ కొనుక్కోవడం కానీ, వీటిని మనకు అందిన డబ్బులు వీటి మీద పెట్టుబడి పెట్టడం వల్ల మనము ఫైనాన్షియల్గా సెటిల్ అవ్వగలుగుతాము.
అంటే మనము ఆర్థికంగా ఎదగలుగుతామని దాని అర్థమండి. అయితే 50,000 చిట్టి అన్నది 10 మందితోని 10 నెలల్లో కనుక మనం వేసుకున్నట్టయితే ప్రతి నెల మనకి కట్టుబడి అన్నది ఎంత వస్తుంది, పాట అన్నది ఎలా ఉంటుంది, పాడుకున్న వ్యక్తికి అమౌంట్ అన్నది వస్తుంది చూద్దామండి. ఇదైతే ఫ్రెండ్లీ చిట్ అండి. అయితే మొదటి నెల పాట అయితే మనకి ఎంత వచ్చిందంటే 12,000 రూపాయలు పాట అయితే వచ్చిందనుకోండి. అప్పుడు పాడుకున్న వ్యక్తికి ఎంత వస్తుంది? 50,000లోంచి 12,000 తీసివేస్తే 38,000 పాడుకున్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతనికి వస్తుంది. తర్వాత ఆ నెల కట్టుబడి ఎంత వస్తుంది? 3,800. కట్టుబడి అన్నది ఎలా చూసుకోవాలండి? ఈ 38,000ని ఈ 10 మంది ఎవరైతే సభ్యులు ఉన్నారో వాళ్ళకి పంచాలి. పంచితే 3,800 అయితే వస్తుంది. ఈ 50,000 చిట్లో మనకి ఎలా ఉంటుందంటే 10 మంది సభ్యులు 10 నెలలు కాబట్టి మనకి ఈ 10 నెలల్లో కూడా 4,000 నుంచి 5,000 లోపు మనకి కట్టుబడి అయితే వస్తుంది అని ముందుగా మనం ఫిక్స్ అవ్వాలి. తర్వాత రెండో నెల తెలుసు కదండి, మనకి చీటీ పాట అన్నది ఉండదు. ఉండకంట ఎవరైతే చీట్లు ఎత్తిన వ్యక్తి ఉన్నారో అతనికి ఈ 10 మంది కూడా కలిపి ఈ 50,000ని డివైడ్ చేసుకొని 10 మంది 5,000 చొప్పున ఈ పాడుకున్న వ్యక్తికి అయితే ఇస్తారు. అంటే పాట ఉండదు, మొత్తం కట్టుబడి అంతా 5,000 కట్టాల్సిందే. తర్వాత మూడో నెల పాట అయితే 10,000కి పోయిందనుకోండి, అప్పుడు పాడుకున్న వ్యక్తికి ఎంత వస్తుంది? 50,000 నుంచి 10,000 తీసివేస్తే 40,000 పాడుకున్న వ్యక్తికి అయితే వస్తుంది. ఈ 40,000ని 10 మందికి పంచాలి. 10 మందితో డివైడ్ చేస్తే ఈ 40,000 4,000 మన కట్టుబడి అన్నది వస్తుంది. నాలుగో నెల పాట అయితే 8,000కి పోయిందనుకోండి, అప్పుడు పాడుకున్న వ్యక్తికి ఎంత వస్తుంది? 50,000లోంచి చీటీ అమౌంట్ 50,000 కదండి, 50,000లోంచి 8,000 తీసివేస్తే 42,000 పాడుకున్న వ్యక్తికి అయితే వస్తుంది. ఈ పాడుకున్న వ్యక్తికి ఇవ్వాల్సిన 42,000 కూడా ఈ 10 మంది సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సమానంగా డివైడ్ చేస్తే కనుక 4,200 రూపాయలు ఆ నెల కట్టుబడి అయితే వస్తుంది. తర్వాత ఐదో నెల పాట 6,500కు పోయిందనుకోండి, అప్పుడు పాడుకున్న వ్యక్తికి అయితే 43,500 రూపాయలు అయితే వస్తుంది. అప్పుడు ఈ 10 మంది సభ్యులతో మనం ఆ 43,500ని పంచితే ఎంత వస్తుంది? 4,350 రూపాయలు అయితే ఈ 10 మంది కట్టాల్సి ఉంటుంది. తర్వాత ఆరో నెల పాట 5,000 పోయిందనుకోండి, అప్పుడు పాడుకున్న వ్యక్తికి 45,000 రూపాయలు అయితే వస్తుంది. అప్పుడు ఆ నెల కట్టుబడి ఎంత వస్తుందంటే 4,500 రూపాయలు అయితే కట్టుబడి వస్తుంది. ఈ 45,000ని ఈ 10 మందితో కనుక షేర్ చేస్తారు. తర్వాత ఏడో నెల పాట 4,500 రూపాయలు పాట పోయిందనుకోండి, అప్పుడు పాడుకున్న వ్యక్తికి 45,500 రూపాయలు అయితే వస్తుంది.
అప్పుడు కట్టుబడి అనేది ఎంత వస్తుందంటే 4,550 రూపాయలు అయితే కట్టుబడి వస్తుంది. ఈ పాడుకున్న వ్యక్తికి ఇవ్వాల్సిన 45,500 రూపాయలని పంచుతారు. తర్వాత ఎనిమిదో నెల పాట 3,000కైతే పోయిందనుకోండి, అప్పుడు పాడుకున్న వ్యక్తికి 47,000 రూపాయలు అయితే వస్తుంది. పాట పోగా మిగిలిన అమౌంట్ అన్నది ఇస్తారు. కట్టుబడి ఆ నెల మనకి 4,700 రూపాయలు అయితే కట్టుబడి అనేది వస్తుంది. తొమ్మిదో నెల పాట 2,000 రూపాయలకి పోయిందనుకోండి, అప్పుడు పాడుకున్న వ్యక్తికి 48,000 రూపాయలు అయితే వస్తుంది. ఈ 48,000ని ఈ 10 మంది సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కనుక పంచినట్లయితే అప్పుడు 4,800 రూపాయలు ఆ 10 మంది కూడా కట్టవలసి ఉంటుంది ఆ నెల. పదో నెల ఇంకా 10వ సభ్యుడు ఒక్కరే ఉంటారు కాబట్టి అప్పుడు మనకి పోటీ అన్నది ఎవరు ఉండరు కాబట్టి పాట అన్నది పెద్దగా ఏమీ ఉండదు. అయితే మనకి ఆ అమౌంట్ అంతా 50,000 అతనికి అట్లాగే వస్తుంది. అప్పుడు ఈ 10 మంది కలిపి 5,000 అతనికి ఇవ్వాల్సి ఉంటుంది. ఎప్పుడు కూడా మనము చీట్లు వేసినప్పుడు ఒక బుక్ పెట్టుకొని 20 నెలల చీటీ అయితే 20 నెలలు, 10 నెలల చీటీ అయితే 10 నెలలు, మనము ఎంతెంత కట్టుబడి కడుతున్నాము అన్నది ఒక్కసారి నోట్ చేసుకొని తర్వాత చీటీ ఎండింగ్లో ఒక్కసారి అదంతా కూడుకొని చూడండి. మనము ఇక్కడ ఈ చీటీల్లో కట్టిన కట్టుబడి ఎంత ఉంది, 44,900 రూపాయలు అయితే వచ్చింది. అంటే మొదటి 5 నెలల్లో ఆ పాడుకున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే నష్టమా? ఎందుకంటే మనం కట్టింది 44,900, వాళ్ళు తీసుకుంది 43,000, తర్వాత వచ్చేసి 38,000, 40,000. అంటే వాళ్ళకి నష్టమా? ఎందుకంటే మనం కట్టింది అయితే ఇంత అయింది కదా, మరి వాళ్ళు తీసుకుంది ఇంత కదా అంటే వాళ్ళకి కూడా నష్టమేమీ కాదండి. ఎందుకంటే వాళ్ళు తీసుకుంది చీటీ మొదట్లోని వాళ్ళకి ఏదైనా లోన్ కనుక ఉండుంటే కనుక వాళ్ళు ఆ 38,000కి 3 రూపాయలు ఇంట్రెస్ట్ చొప్పున ఆ నెలకి 1,400 రూపాయలు ఇంట్రెస్ట్ అనేది కడుతూ ఉంటారు. అంటే ఆ 9 నెలలు అతను మొదటి తీసుకున్న వ్యక్తి ఆ 9 నెలలు కూడా అలా ఇంట్రెస్ట్ కడతా ఉంటే 10,260 రూపాయలు అయితే ఇంట్రెస్ట్ అవుతుంది అతనికి. తర్వాత మూడో నెలలు తీసుకున్న వ్యక్తి అయితే 40,000 తీసుకున్నారు. ఆ వ్యక్తి అయితే నెలకి అప్పు కడతా ఉంటే కనుక అతను 3 రూపాయలు వడ్డీ చొప్పున మొత్తం ఈ 7 నెలలు కూడా 8,400 రూపాయలు ఉత్తి వడ్డీయే కట్టుంటారు. తర్వాత ఇంకో వ్యక్తి అయితే నాలుగో నెలలో పాడుకున్న వ్యక్తికి అయితే 42,000 రూపాయలు అయితే అందింది చేతికి. అంటే ఆ వ్యక్తి ఒకవేళ బయట నుంచి తనకి బయట ఎక్కడైనా అప్పుండి అప్పుకి వడ్డీ కడుతున్నట్లయితే కనుక 7,560 రూపాయలు ఈ 6 నెలలు వడ్డీయే కట్టి ఉండాలి. తర్వాత 43,500 రూపాయలు ఇంకో వ్యక్తి అయితే తీసుకున్నారు ఐదో నెలలో. అంటే ఆ వ్యక్తి కనుక బయట నుంచి డబ్బులు తెచ్చుకొని కడతా ఉంటే కనుక వడ్డీ 6,525 రూపాయలు అయితే కట్టి ఉంటారు. అందుకనే మొదట్లో పాడుకున్న వ్యక్తులకి మనం కట్టిన కట్టుబడి కన్నా తక్కువ అమౌంట్ అందినా సరే వాళ్ళకైతే నష్టమైతే కాదు.
ఒకవేళ అప్పు ఉన్న వాళ్ళైతే అప్పు తీర్చుకుంటారు, బాగానే ఉంటుంది. అదే కనుక మనకి ఏ అప్పు లేదు అనుకోండి, అప్పుడు మనం అవసరానికి ఒకవేళ ఏదైనా నెల మనకి డబ్బులు అవసరమయ్యి పాడేమే అనుకోండి, అప్పుడు మనం గనక ఎలా అనుకోవాలంటే అదే డబ్బులు నాకు అవసరమయ్యి బయట నుంచి నేను డబ్బులు వడ్డీకే కనుక తెచ్చుకొని ఉంటే నేను ఇంత వడ్డీ కట్టేవాడిని కదా అని చెప్పి మనమైతే అలా ఆ విధంగా మనం క్యాలిక్యులేట్ అయితే చేసుకోవాలండి. ఇదండి 50,000 చీటీ 10 మంది సభ్యులతో 10 నెలలు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.